కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. గుడివాడలో కొడాలి నానికి షాక్. ఏంటి మీరు షాక్ అయ్యారా? నిజమేనండి, ఇప్పుడు నేను చెప్పబోయే వార్త కనుక వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి, గుడివాడ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కొడాలి నాని, ఆయన పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఏంటి? ఆయన మాట్లాడే భాష, ఆ వాగ్ధాటి. అది ఎలాగుంటుంది అంటే, సాధారణంగా రాజకీయ నాయకులు విమర్శలు చేస్తూ ఉంటారు కదా, ఈయన విమర్శలు కాదు, ఓ విధంగా చెప్పాలి అంటే మాటల దాడి, అనుచిత వ్యాఖ్యలు. అయితే ఇక్కడ దాని వలన చివరికి ఏ పరిస్థితికి వచ్చింది అంటే, ఇప్పుడు ప్రస్తుతం కొడాలి నాని గారు ఎక్కడ ఉన్నారండి? ఎక్కడో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. సరే, ఇప్పుడు ఆయన ప్రజెంట్ లొకేషన్ ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు, అది వేరే విషయం. అయితే ఇప్పుడు గుడివాడలో షాక్ ఇచ్చే అంటే విషయం ఏంటి? 4 సార్లు కంటిన్యూస్గా ఎమ్మెల్యేగా గెలుపొందిన నాని, పైగా ఏ విధంగా అంటే ఆయన ఏ పార్టీలో ఉంటే ఆయన ఆపోజిట్ పార్టీ గాలి వీచేది, ఈయన మాత్రం గెలిచేవాడు, ఆయన పార్టీ మాత్రం ఓడిపోయేది. సో గాలికి అతీతంగా ఆయన మాత్రం గెలుపొందుతూ ఉండేవాడు. అది 2004లో, 2009లో, 2014లో, 2019లో కేవలం ఒకే ఒక్కసారి ఆయన గెలిచినాడు. ఆయన పార్టీ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది 2019లో. అప్పుడు దాకా ఉన్న కొడాలి నాని వేరు, అక్కడ నుంచి ఉన్న కొడాలి నాని వేరు. ఎందుకంటే ఇక అధికారం వచ్చేసింది, ఒక మంత్రి అయిపోయారు, ఇక అంతే. మామూలుగా కాదు, విచ్చలవిడిగా మాట్లాడేయటం, అరే తురే ఇంకా నీ అమ్మ డాష, అది ఆ భాషా పదజాలం. సో దాని ఇంపాక్ట్ ఆ పార్టీ మీద ఎంత పడిందంటే అది ఒక గుడివాడకే పరిమితం కాల. ఆయన చూసి మరికొంతమంది ఫాలో అవటం, మరికొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవటం, ఈ ప్రధానంగా ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో అది జోగి రమేష్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇక వీళ్ళందరూ కూడా అదే బాటలో పయనించారు. ఇప్పుడు కట్ చేస్తే ఏమైంది? పార్టీ ఓడిపోయింది, వీళ్ళు ఓడిపోయారు, ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి వ్యక్తికి మామూలుగా వాళ్ళ నియోజకవర్గంలో క్యాడర్ అనేది ఉంటుంది కదా, ఆ క్యాడర్ ఇప్పుడు కూడా ఆయన వెంటే ఉంటారు. ఆ క్యాడరే ఇప్పుడు హ్యాండ్ ఇచ్చారు. పైగా ప్రధాన అనుచరుడిగా, ఆయన సోదరుడిగా కొడాలి నాని గారు ఎక్కడ ఉన్నా కానీ నా తమ్ముడు కాసిం చూసుకుంటాడు, ఏది ఆయనకి చెప్తే ఆయన దృష్టికి తీసుకొస్తే నా దృష్టికి తీసుకొస్తున్నట్లే అన్నట్లుగా భావించిన కాసిం, ఆయన మైనారిటీ సెల్కి సంబంధించి ఏదో అధ్యక్ష పదవి కూడా ఏదో ఉంది ఆయనకి. ఇటీవల ఆయన రాజీనామా చేశారు పార్టీకి. ఇక సో పార్టీకి రాజీనామా చేశారు అని అంటే, సరే పార్టీకి రాజీనామా చేశారు, పార్టీ ఓడిపోయింది కాబట్టి ఓడిపోయిన పార్టీలో ఉండడానికి సాధారణంగా ఇష్టపడరు కాబట్టి రాజీనామా చేశారు అనుకోవచ్చు. కానీ ఇక్కడ విషయం వేరు. సాక్షాత్తు ఆ సోదరుడు కాసిమే డైరెక్ట్గా ఆయన మాట్లాడింది ఏంటి అంటే, kodali nani వ్యవహార శైలి వల్లే పార్టీ వీడుతున్నాను అన్నారు. సో అది పార్టీ మీద కోపం కాదు, కొడాలి నాని గారి పైన ఉన్న కోపం. పైగా ఆయన ప్రధాన అనుచరుడు, అటువంటి వ్యక్తి ఆయనకు దూరం అయిపోయాడు అని అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలో చెప్పండి. మీరు ఇప్పుడు కాదు, నేను 4 సంవత్సరాల క్రితం కొన్ని వీడియోస్ కూడా చేశాను ఈ గుడివాడ నియోజకవర్గం పైన. ఏమిటి అంటే కొడాలి నాని వ్యక్తిగతంగా ఎటువంటి వాడు అని చెప్పేసి ఆ నియోజకవర్గంలో ప్రజలకు తెలుసు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళకి తెలియదు కదా. జస్ట్ టీవీలో ఆయన మాట్లాడే విధానం మాత్రమే చూసి ఓహో కొడాలి నాని ఈ తరహా మంచా అని అనుకుంటారు. కానీ కొడాలి నాని మామూలుగా ఏది 2019లో ఆ పార్టీ అధికారంలోకి రాకముందు వరకు కూడా ఆయన పైన ఎటువంటి ఇమేజ్ ఉండేది అంటే ఎవరైనా సరే ఏదైనా అవసరం అని వెళ్తే ఖచ్చితంగా చేసి పెట్టేవాడట, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అటువంటి వ్యక్తి 19 వచ్చిన తర్వాత, 19లో అధికారం, ఆ తర్వాత మంత్రి అయిన తర్వాత మాత్రం ఆ వ్యవహార శైలిలో మార్పు రావటం చాలామంది అక్కడ లోకల్ ప్రజలు కూడా చెబుతూ ఉన్నారు. సో ఈ విధంగా దాని ఇంపాక్ట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పడింది. అయితే ఇప్పుడు కొడాలి నాని గారి ప్రధాన అనుచరుడైనటువంటి కాసిమే కాకుండా మరొక ముఖ్య నేత కూడా పార్టీని వీడిపోయారట. సో అంటే ఇక కొడాలి నాని గారికి మేము పని చెయ్యం అని చెప్పేసి డైరెక్ట్గానే చెప్పారు. సో దీనిని బట్టి ఇప్పుడు కొడాలి నాని గారి పరిస్థితి అసలు రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అని అంటే అది ఇప్పుడున్న ఆయన అనారోగ్య పరిస్థితులు, సరే తర్వాత రికవర్ అయినాక మరలా రాజకీయాల్లో కంటిన్యూ అవుతారా? ఆయన ఒక మాట అయితే చెప్పారు, నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే ప్రయాణం కొనసాగిస్తాను, లేదంటే మాత్రం రాజకీయాలు తప్పుకుంటాను అన్నట్టుగా చెప్పారు. సో ఇప్పుడు వైసీపీలో కొనసాగుతూ ఉంటారా, లేదు రాజకీయంలో ఇక డిస్కంటిన్యూ చేయాలి అని భావిస్తారా, అది భవిష్యత్తే సమాధానం చెబుతుంది. కాకపోతే దానికంటే ముందుగా వీళ్ళకి ఒక క్యాడర్ కానీ అనుచరులు కానీ ఉంటారు కదా, సో వాళ్ళని నమ్ముకోనే కదా ఇప్పుడు పార్టీకి సంబంధించిన అంశం ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలి అని అంటే ముందుగా ఆ క్యాడర్ని బలంగా తీసుకెళ్ళాలి, ఏదైనా విషయం ఉంటే వాళ్ళతో చర్చలు జరిపిస్తారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అటువంటిది ఇప్పుడు క్యాడరే దూరం అయిపోతుంది, ప్రధాన అనుచరులే కొడాలి నాని వైఖరి పట్ల విమర్శలు కురిపిస్తున్నారు అని అంటే ఇంకా ఆయన వ్యవహార శైలి ఏ తరహాలో ఉందో, ఏ రేంజ్లోకి వెళ్ళిందో, ప్రజలు ఎలా భావిస్తున్నారు అనేది కూడా అర్థం చేసుకోవాలి. పైగా ఇప్పుడు గుడివాడలోని ప్రజలే ఎవరైనా ఊహించారా కొడాలి నాని సాధారణంగా ఇప్పుడు 2004లో కాంగ్రెస్ పార్టీ గాలి బలంగా వీచిందండి రాజశేఖర రెడ్డి పాదయాత్ర తర్వాత. మరి ఆ సమయంలో తెలుగుదేశం పార్టీలో పోటీ చేసి గెలుపొందింది కొడాలి నాని. అఫ్కోర్స్ కొడాలి నానితో పాటు దేవినేని ఉమా కూడా గెలిచారు, అది వేరే విషయం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న 16 స్థానాల్లో 2 చోట్ల టీడీపీ గెలిచింది, అంత ఎదురుగాల్లో. సో ఆ ఎదురుగాల్లో ఒక వ్యక్తి కొడాలి నాని. సో అంత బలమైన క్యాడర్ ఉంది ఆయనకి. సో అటువంటి కొడాలి నాని ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా 4 సార్లు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి ఇప్పుడు అసలు సొంత క్యాడర్ కూడా దూరం అయిపోతున్నారు అని అంటే ఇది స్వయంకృతాపరాధం కాదంటారా? మరి ఏమంటారు? సో మరి ఈ నేపథ్యంలో ఇంకా రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? ఒకవేళ ఆయన పార్టీలో కంటిన్యూ అయినా ఈ అనుచరులందరూ కూడా దూరం అయిపోయారు కదా. సో ఇప్పుడు ఆ అనుచరుల దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వీళ్ళు ఏం చేశారు ఏంటి. ఇప్పుడు ఉదాహరణకి మట్టి తవ్వకాలు లేకపోతే ఇసుకకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయనుకోండి, వాళ్ళ దగ్గర ఉంటుందిగా ఇన్ఫర్మేషన్ అంతా.
సో ఇప్పుడు అవి ఒకవేళ వాళ్ళు బయట పెడతారా పెట్టరా అంటే వాళ్ళు వేరే పార్టీలో జాయిన్ అయితే పెట్టే అవకాశాలు ఉంటాయి. లేదు రాజకీయంగా దూరంగా జరిగారు అనుకోండి, అప్పుడు ఆ విషయాలకి అన్నీ బయట పెట్టేసే పరిస్థితులు ఉండవు. కాకపోతే అది కొడాలి నానికి మాత్రం పెద్ద డ్యామేజ్ అవుతుంది రాజకీయ పరంగా. అంటే ఒకవేళ రాజకీయాలు కంటిన్యూ అయితే, ఇక్కడ డిస్కంటిన్యూ అయినా కూడా దానికి ఎవరేం చేయలేరు. సో ఈ నేపథ్యంలో అంత బలమైన నేత కూడా ఇవాళ ఇంత బలహీనంగా మారిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు? ఒకటి, ఆయన మాట్లాడుతున్న శైలి, ఆ దాన్ని పార్టీ బ్రహ్మాండంగా సమర్థించింది. ఎక్కడా కూడా కొడాలి నానిని ఒక్క మాట కూడా హెచ్చరించలే, మీరు అలా మాట్లాడకూడదు, పార్టీకి డ్యామేజ్ అవుద్ది, మీకు కూడా వ్యక్తిగతంగా డ్యామేజ్ జరుగుద్ది అని చెప్పేసి ఏ రోజు కూడా పార్టీ దాని గురించి నోరెత్తిన మాటే లేదు. మరి అటువంటి పరిస్థితుల్లో పార్టీ కూడా దాన్ని సపోర్ట్ చేసిందిగా. మరి ఆ సపోర్ట్ చేయటం వలన ఏమైంది వాళ్ళ పరిస్థితి? మొత్తం పార్టీ పోయింది, వాళ్ళు పోయారు, అన్నీ పోయినాయి. చివరికి రాజకీయ భవిష్యత్తే లేకుండా చేసుకున్నారు ఈ నాయకులు. లేకుంటే కొడాలి నాని చక్కగా ఎంతో కొంత మార్జిన్తో గెలుస్తూనే ఉండేవాళ్ళు. అటువంటిది మొన్న జరిగిన ఎన్నికల్లో 50,000 తేడాతో ఓడిపోయారు అని అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అఫ్కోర్స్ ఇప్పటికీ కొన్ని కామెంట్స్ ఆయన చేసినవి వైరల్ అవుతూ ఉన్నాయి. అదేంటి అంటే ఏముందండి, ఎన్నికలు అయిపోతే 11ంటికల్లా ఎవరికాళ్ళు సర్దేసుకుంటారు, ఈ భోజనం చేసి ఫ్లైట్ ఎక్కేస్తారు, ఎటో ఎటు సర్దుకుంటారు అని చెప్పేసి కూటమి నేతలను సంబోధించినట్లుగా ఆయన మాట్లాడారు. తీరా కట్ చేస్తే రివర్స్ అయింది. అది కూడా ఎన్నికల కౌంటింగ్ కార్యాలయం నుంచి బయటకు వస్తా కొడాలి నాని ఫోన్ మాట్లాడుకుంటా, మరో ప్రక్కన వల్లభనేని వంశీ ఉంటా, వాళ్ళు వస్తూ ఉంటారు, ఆ కామెంట్స్ బ్యాక్గ్రౌండ్లో వేస్తూ ఉంటారు. ఆ విధమైన పరిస్థితి అయిపోయింది. సో ఓ ప్రక్కన చూస్తే ఇప్పుడు ఫిజికల్గా ఆయన హెల్త్ బాగాలేదు, మరి మెంటల్ కండిషన్ ఎట్లా ఉందో తెలియదు, ఎందుకంటే మానసికంగా కూడా కుంగిపోతూ ఉంటారు. ఓ ప్రక్కన వాళ్ళపైన అనేక రకాలైన అభియోగాలు, కేసులు. ఆయనకి బాగా స్నేహితుడైనటువంటి వల్లభనేని వంశీ పరిస్థితే అంత దారుణంగా ఉంది, ఆయన గుర్తుపట్టలేనంత పరిస్థితుల్లో వెళ్ళిపోయాడు. అఫ్కోర్స్ వల్లభనేని వంశీ ఆ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చెందడానికి ఆయన మాట్లాడే మాటలకి ఆయన అసలు పార్టీలోకి ఆహ్వానించింది కూడా నాకు తెలిసి కొడాలి నాని ఇన్ఫ్లుయెన్సే ఉంటుంది. సో దానివల్ల వల్లభనేని వంశీ చాప్టర్ క్లోజు. ఇప్పుడు కొడాలి నాని పరిస్థితి ఇంచుమించుగా క్లోజు. ఇంకా ఈయన వలన ఈయన చూసి లేకపోతే ఆ రకంగా మాట్లాడి కొంచెం అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళు, మరి అందులో జోగి రమేష్ ఉన్నాడు, మరి ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది అది అంతంత మాత్రంగానే ఉంది. సో ఈ నేపథ్యంలో ఎవరినైతే చూసుకొని మాట్లాడారో, ఎవరినైతే చూసి గర్వంగా ఫీల్ అయ్యారో, చివరికి దానివలన వాళ్ళంతటికి వాళ్లే కొని తెచ్చుకున్నారు వాళ్ళ యొక్క పతనాన్ని అన్నని చెప్పేసి అయితే మాత్రం అర్థం చేసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రధాన అనుచరుడైనటువంటి కాసిం, సొంత సోదరుడిగా భావించినటువంటి వ్యక్తి, ఆయనే కొడాలి నాని చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఆ వ్యవహార శైలి వల్లనే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను అన్నారంటే ఇక ఆ పార్టీకి నాకు తెలిసి గుడివాడలో కష్టమైన, ప్రధానంగా కొడాలి నాని పరిస్థితి అయితే మాత్రం ఇక రాజకీయంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది భవిష్యత్తులో తేలనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొడాలి నాని ప్రధాన అనుచరులే ఆయన వైఖరి నచ్చక పార్టీకి దూరం అయిపోతున్నారు అని అంటే ఇక భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది మీ కామెంట్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.